అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చాలా మంది నన్ను అడిగే క్వశ్చన్ ఏమిటంటే కామెంట్లలో, డ్రైవర్ వీసా పైన కువైట్ కు వచ్చి తిరిగి మనం ఇండియాకి వెళ్ళిపోతే మళ్ళీ ఎన్ని రోజులకు మనకు డ్రైవర్ వీసా పుడుతుంది, ఎన్ని నెలలకు పుడుతుంది, ఎన్ని సంవత్సరాలకు పుడుతుందని చాలా మంది అయితే నాకు కామెంట్లలో ఇదే క్వశ్చన్ అయితే రిపీట్ గా అడుగుతున్నారు. దీని గురించి ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. క్లియర్ గా ఈ వీడియోలో అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కువైట్ లో చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. కొందరు ఏమంటున్నారంటే మనం వెళ్ళేటప్పుడు మనం వీసాను క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతే వెంటనే మళ్ళీ మనకు డ్రైవర్ వీసా పుడుతుందని కొందరు అయితే చెప్తున్నారు. కొందరు వచ్చి మీరు వెళ్ళిన 2 సంవత్సరాల వరకు మీకు డ్రైవర్ వీసా పుట్టదని కొందరు చెప్తున్నారు. కొందరు వచ్చి మీరు 2014లో అంటే 2015 కంటే ముందు మీరు కువైట్ కు వచ్చి ఉంటే మీకు ఖచ్చితంగా డ్రైవర్ వీసా పుడుతుందని కొందరైతే చెప్తున్నారు. ఒక్కసారి మీరు కువైట్ కి డ్రైవర్ వీసా పైన వచ్చారంటే, అది కూడా కాజిం వీసా పైన మీరు ఇంట్లో డ్రైవర్ గా వచ్చారంటే, మీకు ఒకవేళ ఆ ఇల్లు నచ్చకనో లేదా ఆ ఇంట్లోకి వచ్చి మీరు 2 సంవత్సరాలు అయిపోయిండొచ్చు, 3 సంవత్సరాలు చేసి ఉండొచ్చు, 4 సంవత్సరాలు చేసి ఉండొచ్చు, మీకు ఆ ఇల్లు నచ్చక తిరిగి మన ఇండియాకి వెళ్ళిపోయి మళ్ళీ మీరు కొత్త వీసా పైన ఇంట్లోకే డ్రైవర్ గా రావాలనుకుంటే మాత్రం 2 సంవత్సరాల వరకు మీకు డ్రైవర్ వీసా పుట్టదు. ఇది మాత్రం గ్యారంటీ. మీరు ఎవరి మాటలు అయితే నమ్మద్దండి. ఒకవేళ మీరు బయట కంపెనీల్లో కావచ్చు లేదా తలబాత్ కంపెనీల్లో కావచ్చు, ఎక్కడైనా సరే సూన్ వీసా పైన రావాలి అనుకుంటే వీసా పుట్టే అవకాశం అయితే ఉంది. అది కూడా 50-50 ఛాన్సెస్. 50-50 ఛాన్సెస్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది వచ్చారు కువైట్ కి, ఇండ్లలో పనిచేసే డ్రైవర్లు వీసాను క్యాన్సిల్ చేసుకుని ఇండియాకి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి సూన్ వీసా పైన చాలా మంది తలబాత్ కంపెనీల్లోకి వచ్చి పని అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎలా వచ్చారు ఏంటి అనేది అయితే క్లారిటీగా తెలియదు. నాకు తెలిసి అయితే అది వాస్తాలు పెట్టుకొని వచ్చింటారని నేనైతే అనుకుంటున్నాను. ఎవరైతే వీసా తీసింటారో, ఏ తలబాత్ కంపెనీ అయితే వీసా తీసింటుందో వాళ్ళ కొద్దిగా వాస్తాలు ఉంటే మాత్రం వాళ్ళు ఏదైనా వీసా తీసిండొచ్చు. కానీ కువైట్ రూల్స్ ప్రకారం అయితే మనం ఒక్కసారి డ్రైవర్ వీసా పైన కువైట్కి వచ్చామంటే మళ్ళీ మనకు డ్రైవర్ వీసా పుట్టాలంటే మనకు ఖచ్చితంగా 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. అది కూడా మన అకామా క్యాన్సిల్ చేసుకొని వెళితే వెళ్ళిన రోజు నుంచి 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. లేదా మీ అకామా టైం ఉండింది అనుకోండి, మీ అకామా వ్యాలిడ్ గా ఉంటే మీ అకామా ఏ రోజైతే క్యాన్సిల్ అవుతుందో, అంటే మీరు వెళ్ళిన రోజు నుంచి 6 నెలల వరకు మీ అకామా క్యాన్సిల్ అవ్వదు. 6 నెలల తర్వాత నుంచి 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. 2 సంవత్సరాల వరకు మనకు డ్రైవర్ వీసా పుట్టదు. 2 సంవత్సరాల తర్వాత మనకు డ్రైవర్ వీసా అయితే పుడుతుంది. ఇంకా కొందరు ఏం చెప్తున్నారంటే 2015 కంటే ముందు వచ్చుంటే కువైట్ కి, అంటే మీరు 2015 కంటే ముందు కువైట్ కి డ్రైవర్ వీసా పైన వచ్చి మీరు ఒకే ఇంట్లో పని చేస్తూ ఉంటే కంటిన్యూగా మీకు మీరు వెళ్ళేటప్పుడు మీ వీసాను క్యాన్సిల్ చేసుకొని వెళ్ళినా, ఒకవేళ మీరు క్యాన్సిల్ చేసుకోకుండా వెళ్ళినా గానీ మీ అకామా టైం అయిపోయిన వెంటనే మీకు డ్రైవర్ వీసా పుడుతుంది అని చాలా మంది అయితే చెప్తున్నారు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా 2014, 2013 ఆ టైంలో కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వెళ్ళేటప్పుడు మీ వీసాను క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, మీకు మళ్ళీ వీసా పుట్టే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే వీసా తీసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు మీరు పాస్పోర్ట్ కాపీలు పెట్టి ట్రై చేయండి, పుట్టచ్చు 90%. ఇది ఈ విధంగా కూడా చాలా మంది వచ్చాము కువైట్కి అని కూడా చెప్పారు. ఇంకా తర్వాత వచ్చి మీరు డ్రైవర్ గా సూన్ వీసా పైన వచ్చి ఉన్నారు అనుకోండి, మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు మళ్ళీ ఇండియాకి వెళ్ళి కొత్త వీసా పైన మళ్ళీ డ్రైవర్ గా సూన్ వీసా పైన అయినా రావచ్చు, లేదా ఇంట్లోకైనా మీరు డ్రైవర్ వీసా పైన కాజీ వీసా పైన రావచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా లేదంటే మీరు వాస్తాలు పెట్టుకొని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వస్తే రావచ్చు, పుట్టచ్చు కూడా వీసా. మామూలుగా అయితే పుట్టదు. మీరు ఏదైనా వాస్తా మీరు ఇక్కడ రికమెండేషన్ చేసుకుంటే మాత్రం మీకు డ్రైవర్ వీసా పుట్టే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. ఎవరైనా సరే మీరు కువైట్కి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల వరకు మీరు ఆ ఇంట్లో పనిచేసినా, ఒకవేళ మీరు వచ్చిన ఒక నెలకే మీరు తిరిగి ఇండియాకి వెళ్ళిపోయినా, వచ్చిన వారానికే మీరు తిరిగి ఇండియాకి వెళ్ళిపోయినా కానీ మళ్ళీ మీరు కొత్త వీసా పైన డ్రైవర్గా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. లేదంటే ఒకవేళ తలబాత్ కంపెనీలకు కానీ లేదా ఏదైనా బయట మీరు సొంతంగా పని చేసుకోవడానికైనా కానీ సూన్ వీసాకు అప్లై చేసుకోండి. 90% మీకు సూన్ వీసా పుట్టే అవకాశం అయితే ఉంటుంది. కాజిం వీసా అయితే ఖచ్చితంగా 2 సంవత్సరాలు పుట్టదు. అది కూడా మీరు వెళ్ళేటప్పుడు మీ వీసాని క్యాన్సిల్ చేసుకుని వెళితే మీకు ఆ రోజు నుంచి 2 సంవత్సరాల వరకు లెక్క వేసుకోండి. లేదు మీరు వెళ్ళేటప్పుడు మీ అకామా వ్యాలిడ్గా ఉండింది అనుకోండి, మీ అకామా ఏ రోజైతే క్యాన్సిల్ అవుతుందో ఆ రోజు నుంచి 2 సంవత్సరాల వరకు మీకు టైం అనేది ఉంటుంది. మీరు మామూలుగా మీ అకామా 1 సంవత్సరం ఉండింది అనుకోండి, మీ అకామా 6 నెలల తర్వాత ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. 6 నెలల తర్వాత నుండి 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. అంటే మొత్తం 2.5 సంవత్సరం తర్వాతే మీకు డ్రైవర్ వీసా అయితే పుడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది అయితే ఇదే డౌట్ రిపీట్ గా నా కామెంట్లలో అడుగుతున్నారు. మీకోసం ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియోని కొద్దిగా షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో అయితే చేసి పెడతాను. Bye friends.